ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరం పోషించబడాలి అంటే, నడవాలి అంటే పోషకాలు రెండు రకాలైనవి కావాలి. ఒకటి స్థూల పోషకాలు, రెండు సూక్ష్మ పోషకాలు. మనకి చాలా వరకు పోషకాహార లోపం అనేది శరీరంలో కనపడుతూ ఉంది. కొన్ని మాత్రం చాలక సమస్యలు వస్తూ ఉంటే, పోషక లోపం వచ్చే సమస్యలు వస్తుంటే, కొన్ని ఎక్కువై సమస్యలు వస్తున్నాయి. అసలు అలా ఏవి తగ్గుతున్నాయి, ఏవి ఎక్కువ అవుతున్నాయనే అవగాహన మనం ఈరోజు కలిగించుకోబోతున్నాం. ముఖ్యంగా మనకి స్థూల పోషకాలు అంటే పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, పీచు పదార్థాలు, ఇవన్నీ స్థూల పోషకాలు. సూక్ష్మ పోషకాలంటే విటమిన్స్, మినరల్స్ ఇలాంటివన్నీ అన్నమాట. ఇవి ప్రతినిత్యం శరీరాన్ని నడిపించటానికి అవసరం. ఇందులో ముఖ్యంగా విటమిన్స్, మినరల్స్, ఫైబరు, ప్రోటీను, ఇవి నాలుగు చాలామందికి 75% జనాలకు పైగా డెఫిషియన్సీ ఉంటుంది. కానీ రెండు అసలు లోపం లేకుండా అందరూ అందిస్తున్నారు. ఈ కరెక్ట్గా అందించటం కాదు, ఎక్సెస్ అందిస్తున్నారు. అందుకని ఎక్సెస్ అందించటం వల్ల రెండుటి వల్ల సమస్యలు వస్తున్నాయి. ఇవి నాలుగు లోపించటం వల్ల చాలా సమస్యలు వస్తుంటే, రెండు ఎక్సెస్ అవటం వల్ల సమస్యలు అంటున్నాం కదా. అవి ఏంటంటే, ఒకటి పిండి పదార్థాలు ఎక్కువ తింటాం, రెండు కొవ్వులు ఎక్కువ తింటాం. కొవ్వులు అంటే నూనెలు, నేతులు ఎక్కువ వాడేస్తున్నాం. అందుకని వీటి వల్ల ఇవి ఎక్కువ అయిపోతున్నాయి. ఇక కార్బోహైడ్రేట్స్ అంటే ధాన్యాలు ఎక్కువ తినేస్తున్నాం. అందుకని ఇటు ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్, ఎక్సెస్ ఫ్యాట్స్ వల్ల చాలా జబ్బులు వస్తున్నాయి. మెయిన్గా కార్బోహైడ్రేట్సే ఫ్యాట్స్ కంటే కూడా ఎక్కువైపోయేది అని చెప్పొచ్చు. ఇక్కడ ఎక్కువ పిండి పదార్థాలు తినటం వల్ల అనేక రకాల దీర్ఘరోగాలు, మొండి రోగాలు జనాలకు వచ్చేస్తున్నాయి. జీవితకాలం ఆ రోగాలు వదలకుండా ఉండటానికి కారణం కూడా మనం వాటిని నియంత్రించకపోవటమే. మన శరీరానికి ప్రతిదీ ఇంత కావాలని ఒక కొలత ఉంటుంది. ఎగ్జాంపుల్కి ప్రోటీన్ అనేది ఒక కేజీ బరువుకు 1 గ్రాము కావాలి. కొవ్వులు అనేవి ఒక శరీరానికి ఒక రోజుకి పెద్దలకైతే 20 గ్రాములు కావాలని లెక్క ఉంటుంది. పీచులు 40 గ్రాములు కావాలి. అట్లాగే విటమిన్ సి 50 మిల్లీగ్రాములు కావాలి. ఐరన్ 30 మిల్లీగ్రాము, ఇట్లా అన్నింత లెక్కలు ఉన్నాయన్నమాట. కాల్షియం 450 మిల్లీగ్రాములు పెద్దలకు కావాలి. ఇట్లా అన్ని కొలతలు ఉంటాయి.
ప్రతిదానికి కొలత ప్రకారం మనం అందిస్తే సరిపోతుంది. కానీ కొలత లేకుండా ఒక ఆహారం ఉంటుంది, అదే పిండి పదార్థాలు. ఇది ఇంత కావాలని రిస్ట్రిక్ట్ చేసి కొలత ఎవరో చెప్పరు. వ్యక్తి యొక్క వయసును బట్టి, వ్యక్తి చేసే పనిని బట్టి ఈ పిండి పదార్థాలని వ్యక్తికి వ్యక్తికి అవసరం మారిపోతూ ఉంటుందన్నమాట. అందుకని పిండి పదార్థాలు ఇంత తినాలి, ఇన్ని గ్రాములే తినాలని ఎవరు చెప్పరు. మన అవసరాన్ని బట్టి మనం పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, పని ఎక్కువ లేకపోతే తగ్గించుకోవచ్చు. ఈ అవసరాన్ని బట్టి పిండి పదార్థాలు తినటం అనేది ఆరోగ్య లక్షణం. కానీ మనందరం తెలుసో తెలియకో పిండి పదార్థాలు ఎక్కువ తినేస్తున్నాం, అవసరానికి మించి చాలా ఎక్కువ తింటున్నాం. అందుకని కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతే చాలా చాలా రోగాలు వస్తాయి. ఏ ఏ రోగాలో తెలుసండి? డయాబెటీస్, షుగర్ రావటానికి నెంబర్ 1 రీజన్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటాం. ఇక రెండవ జబ్బు, ఎక్కువ పిండి పదార్థాలు తినేస్తే ఊబకాయం వచ్చేస్తుంది, శరీరం లావైపోతుంది. ఇక మూడోది, బ్రెడ్లో కొవ్వులు అంటే ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతాయి. ఇవన్నీ నిదానంగా కొవ్వుగా మారుతాయి కదా, అంచేత ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతాయి. ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేవారికి కొలెస్ట్రాల్, LDL అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ తయారైపోతూ ఉంటుంది. ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేవారికి బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎక్సెస్ కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తుంటుంది. అందుకని రకరకాలుగా అవయవాల్లో, శరీరంలో మార్పులు వచ్చేస్తూ ఉంటాయి ఇన్ఫ్లమేషన్ వల్ల. ఫ్యాటీ లివర్ రావటానికి ఇట్లా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేసే వాళ్ళకి పాలిష్ పట్టిన కార్బోహైడ్రేట్స్ లాంటిది అంటే చివరికి దంతాల సమస్యలు కూడా ఎక్కువ వచ్చేస్తుంటాయి. అందుకని ఇలాంటి వాటి వల్ల అనేక రకాలుగా మనకి దీర్ఘ రోగాలు వచ్చేసే అవకాశాలు ఉంటాయి, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక సమస్యకి ఒక సమస్య తోడే అన్నీ పెరుగుతూ ఉంటాయి, ఒక చక్రంలాగా మారిపోతూ ఉంటుంది శరీరంలో. మరి కార్బోహైడ్రేట్స్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మీరు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే నెంబర్ 1 వెరైటీ ఏదో దాన్ని తగ్గించేసేయాలి. మనము ప్రతిరోజు తినే ఆహార పదార్థాలు సుమారుగా 7 రకాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఈ 7 రకాల ఆహారాల్లో ఒక్కొక్కటి తీసుకుంటే కూరగాయలు, ఆకుకూరలు, దుంపకూరలు, పండ్లు, చిరుధాన్యాలు, విత్తనాలు, మాంసాహారాలు. ఇప్పుడు 7 రకాలు తింటున్నాం. మరి ఏడిట్లో కార్బోహైడ్రేట్స్ అన్నిట్లో కంటే ఎక్కువ ఎందులో ఉంటాయి? దాన్ని మనం అటెన్షన్ పెట్టి తగ్గించుకోవాలి. ఏడిట్లో కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు ఎక్కువ ఉన్న మొట్టమొదటి ఆహారం చిరుధాన్యాలు. వరి ధాన్యాలు అవ్వచ్చు, చిరుధాన్యాలు అవ్వచ్చు. ఈ ధాన్యాలలోనే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఎంత ఉంటాయంటే 70% సుమారుగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అంటే మూడొంతులు కార్బోహైడ్రేట్సే ఉంటాయి ధాన్యాల్లో.
మిగతా వాటి అన్నిట్లో 5%, 4%, 10%, 20% ఇట్లాంటివి ఉంటాయి కార్బోహైడ్రేట్స్. విత్తనాలతో సహా. మాంసాహారాలు అస్సలు ఉండవు. కూరగాయల్లో కార్బోహైడ్రేట్స్ 4%, ఆకుకూరల్లో 8%, పళ్ళల్లో 10-12% యావరేజ్ని తీసుకుంటే. అట్లాగే దుంపల్లో 15-20%, 30% లోపు ఉంటాయి. అలాగే విత్తనాల్లో తీసుకుంటే కార్బోహైడ్రేట్స్ 20%, 15%, 25% ఇట్లాగే ఉంటాయి అన్నమాట. అంత తక్కువ ఉంటాయి. మాంసాహారంలో అసలు కార్బోహైడ్రేట్స్ ఉండవు. మరి ఇట్లా అన్నిట్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి, కానీ మూడొంతులు కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ధాన్యాలు. అందుకని మీరు అన్నం ఎక్కువగా తినేసారా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అయిపోతాయి. అవసరానికి మించి అన్నం ఎక్కువ తింటున్నారు, మీరు పనికి మించిన అన్నం తింటున్నారు అంటే ఎక్కువైన కార్బోహైడ్రేట్స్ అన్ని జబ్బులన్నీ రావటానికి కారణమవుతుంటాయి. అందుకని గుండె జబ్బులకి నెంబర్ 1 రీజన్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటాం. నూనె కంటే నెయ్యి కంటే కూడా డేంజర్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్. కాబట్టి ఇలాంటి రోగాలన్నీ రాకుండా ఉండాలన్నా, వచ్చిన వారు తగ్గించుకోవాలన్నా అన్నాలుగా ఎక్కువ తినొద్దు. అన్నంగా ఎవరు తినాలి అంటే వండుకునే ధాన్యాల్ని కష్టపడి రెక్క కష్టంతో జీవించేవారు మాత్రం తినాలి. వేళ్ళు కదిపే నీట పట్టున కూర్చుని చేసే ఉద్యోగ వ్యాపారస్తులు మాత్రం పుల్కాలుగా తినండి. 1-2 పుల్కాలు పెట్టుకోండి. మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు చేసుకు తినండి. పాలిష్ పట్టకుండా పుల్కాలు చేసుకోండి ఆ పిండితో. ఈ పుల్కాలు తింటే కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గిపోతాయి. 1-2 పుల్కాలు చాలు. అందుకని అన్నం మానేసి పుల్కాలు పెట్టుకోండి. కూరలు ఎక్కువ తినండి, కూరలతో కడుపు నింపండి. అలాంటప్పుడు మీకు కార్బోహైడ్రేట్స్ మోతాదు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇన్ని రకాల జబ్బులు రాకుండా రక్షించుకోవాలంటే అన్నాన్ని మానేసి దాని ప్లేస్లో పుల్కాలు తినటం మంచిది. ఉదయం సాయంకాలం కాస్త ఫ్రూట్స్, నట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటి న్యాచురల్ డైట్ తింటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్ళవు. కాబట్టి మధ్యాహ్న పూట అన్నం బదులు పుల్కా, ఉదయం సాయంకాలం న్యాచురల్ డైట్ ఇలా చేసుకుంటే కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గుతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.